Back to Amantha's world. మూడు రకాల వంటలతో మీ ముందుకు వచ్చేసింది Amantha's world. మీకు ముందుగా చూపించబోయేది వంకాయ ఫ్రై. దానికి కావలసినవి వేరుశెనగ గుళ్ళు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీడిపప్పు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. ఇక కారం ఉప్పు అనేవి మామూలేనండి. ఇప్పుడు ముందుగా కడాయి పొయ్యి మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ మనకు సరిపడినంత వేసుకోవాలి. వేసుకున్న దాంట్లో ఈ వేరుశెనగ గుళ్ళు ముందుగా అవి వేసుకోవాలి. వేరుశెనగ గుళ్ళు, జీడిపప్పు, ఈ పోపులు వేసేసుకోవాలి. దోర దోరగా వేయించిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని బాగా కరక మనకి వేరుశెనగ గుళ్ళు కరకరలాడేలా ఉండాలన్నమాట. అలా కరకరలాడేలా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులోనే కలిపి వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం నేనైతే తెల్ల వంకాయలు తీసుకున్నాను. తెల్ల వంకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మనకు ఈ విధంగా చేయడానికి నల్ల వంకాయలైనా పర్లేదు, ఈ వంకాయ ఏదైనా కానీ ఈ విధంగా చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి. ఇలా వేసిన తర్వాత ఇందులో ప్రత్యేకత ఏంటంటే మనము పచ్చిమిరపకారం వేస్తున్నాం అన్నమాట. పచ్చిమిరపకాయలు దంచుకొని వేస్తాం, అందువల్ల చాలా టేస్ట్ వస్తుంది. కొంచెం సాల్ట్ వేసి ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి వంకాయని. వంకాయ ఎప్పుడు కూడా మనకి ఆయిల్లో మగ్గితే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు, ఉప్పు వేసేసుకోవాలి. తర్వాత ఈ దంచి పెట్టుకున్నాం చూడండి కొత్తిమీర, పచ్చిమిరపకాయ, ఈ దంచి పెట్టుకున్న ఈ ముద్దని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు అది మళ్ళీ కొంతసేపు మగ్గనివ్వాలన్నమాట. బాగా మగ్గిన తర్వాత ఇవి అయితే మామూలు చెట్టు కాయలండి, అన్నీ చెట్లువే అనుకోండి, కానీ ఇవి ఆర్గానిక్, మంచిగా గుజ్జులాగా మెత్తగా అయిపోతాయి, చాలా బాగుంటాయి. దీంట్లో నేను ఫైనల్గా కొంచెం కారం వేసుకున్నాను. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు కారం దంచుకొని వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం వేసుకున్నాను. ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బెండకాయ కర్రీ చేయడానికి ముందుగా బెండకాయలను శుభ్రంగా కడిగి మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ప్రక్కన పెట్టుకొని ఒక బౌల్లో ఒక కప్పు పెరుగు తీసుకొని అందులో పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా కలుపుకొని అవి కలిపేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసి మనము బెండకాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. ఇందులో కనుక కొంచెం పసుపు, ఉప్పు వేసినట్లయితే మంచిగా వేగుతాయి. అవి తీసి పక్కన పెట్టుకొని ఇందులో ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు వేసి ఇందులో మనము ఈ గ్రేవీ చేసుకున్నాం కదా పెరుగుది, అది అందులో వేసుకొని బాగా కొంచెం మగ్గిన తర్వాత ఈ బెండకాయలు ఫ్రై చేసిన బెండకాయ ముక్కలు అందులో వేసేయడమేనండి. ఇది రోటీతో అయితే సూపర్గా ఉంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. మరొక రెసిపీ, ఇది కూడా బెండకాయ ఫ్రై. ఇది అది మనం గ్రేవీ కర్రీ చేసాము, ఇది ఫ్రై. ఫ్రై కావలసిన పదార్థాలు చూపిస్తాను. బెండకాయలు కడిగి కట్ చేసుకొని ఇవి కూడా మనం ప్రక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీనికి ఫ్రై కావాల్సినవి శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవి వేసి బాగా వేయించుకుని దోర దోరగా వేయించుకోవాలి. వేయించుకొని ఇవి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని అందులో పచ్చి వెల్లు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇప్పుడు యథావిధిగా మనము బెండకాయను ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మనం ఈ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ వేసుకొని అందులో కలుపుకోవడమేనండి. ఎక్కువసేపు ఉండనవసరం లేదు, ఒక టూ మినిట్స్ ఉంచి స్టవ్ బంద్ చేసుకోవడమేనండి. మీకు కనుక నా రెసిపీస్ అన్నీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.